పురాణాల ప్రకారం చంద్రఘంట మాతను పార్వతీదేవి వివాహ రూపంగా భావిస్తారు. ధైర్యం, నిర్భయత్వం చంద్రఘంట మాత ప్రతీకగా భావిస్తారు. పురాణాల ప్రకారము పార్వతీదేవి వివాహమాడేందుకు పరమేశ్వరుడు హిమవంతుని రాజభవనానికి చేరుకున్నాడు. తన తల్లి అయిన మైనాదేవి అతని అసాధారణ అవతారాన్ని చూసి మూర్ఛపోయింది. ఎందుకంటే పరమేశ్వరుని మెడలో సర్పం ఉంది. తన కురులు చిందరవందరగా ఉన్నాయి. పరమేశ్వరుని వివాహం ఊరేగింపులో దయ్యాలు, ఋషులు, రాక్షసులు ఉన్నారు. ఆ సమయంలో ఈశ్వరుడు ప్రసన్నం చేసుకోవడానికి పార్వతీదేవి చంద్రఘంట రూపాన్ని దాల్చింది. అప్పుడు శివుడు అందమైన యువరాజుగా కనిపించాడు. ఆ తర్వాత వారికి వివాహం జరిగింది. మహాగౌరి తన నుదుటిపై అర్ధ చంద్రుని ఆకారంలో ధరించడం వలన అమ్మవారికి చంద్రఘంట అని పిలుస్తారు. చంద్రఘంట దేవిని పూజించడం వల్ల శత్రువులపై విజయం సాధిస్తారు. దుష్టశక్తులు దరిచేరవు.